ఓం శ్రీ సాయిరామ్. భగవద్గీతకు సంబంధించి గీతా వ్యాఖ్యానాల్లో మరికొన్ని వ్యాఖ్యానముల యొక్క సంగ్రహ రూపం తెలుసుకుందాం. సాయిరామ్. మొట్టమొదట ఈరోజు మనం తెలుసుకోబోయేది గూఢార్థ దీపిక. సుప్రసిద్ధమైన గీతా వ్యాఖ్యానములలో గూఢార్థ దీపిక కూడా విశిష్టమైనదిగా కీర్తింపబడింది. దీనిని వ్యాఖ్యాత శ్రీ మధుసూదన సరస్వతి స్వాముల వారు. శ్రీ శంకరాచార్య స్వామి భాష్యమును అనుసరిస్తూ వీరి వ్యాఖ్యానము సాగుతుంది. వేదము ఎలా కాండత్రయాత్మకంగా ఉందో భగవద్గీత కూడా కర్మ భక్తి జ్ఞాన క్రమంలో కాండత్రయాత్మకంగా శోభిస్తూ వేదమునకు ప్రతిరూపమై భాషిస్తూ ఉందని వ్యాఖ్యానించారు. శ్రీ శంకరానందుల వారు భక్తిని స్పృశించకుండా జ్ఞానపరంగానే వ్యాఖ్యలను నడుపుతారు. మధుసూదన సరస్వతి భక్తిని స్పృశించకుండా వ్యాఖ్యానాన్ని సాగించలేరు. ఇదే వీరి వ్యాఖ్యానములో స్పష్టంగా కనిపించే అంతరము. అద్వైత సిద్ధి అనేటువంటి అద్భుతమైన అద్వైత గ్రంథము శ్రీ మధుసూదన సరస్వతుల వారి కృతియే. వీరు గొప్ప కృష్ణ భక్తులు. వీరిలో భక్తి జ్ఞానాలు అపూర్వ సమ్మేళనంగా కనిపిస్తాయి. ఈ తర్వాత సుబోధిని వ్యాఖ్య అనేది ఇది శ్రీధర స్వామి రచించిన వ్యాఖ్యానము. భక్తిభావ బంధురమైనటువంటి శ్రీధరుని సుబోధిని వ్యాఖ్య ప్రసన్నంగా సాగింది. ఆ తర్వాత భారత భావదీపము శివాద్వైతులైనటువంటి శ్రీ నీలకంఠాచార్యులు వారు రచించినటువంటి గీతా వ్యాఖ్యానము భారత భావదీపము అంటారు. ఇక తర్వాత మనకు ఇంకా ముఖ్యమైనటువంటి వారు రచించినటువంటి వారిలో పరమార్థ ప్రపాఖ్య అనేటువంటి వ్యాఖ్యానము. దైవజ్ఞ పండిత సూరి రచించినటువంటి గీతా వ్యాఖ్యానమే పరమార్థ ప్రపాఖ్య. వీరు కూడా కృష్ణ భక్తులు. తమ గురువు అనేటువంటి చతుర్వేద స్వామి నుండి గ్రహించినటువంటి జ్ఞానప్రసాదమును ప్రామాణికంగా అందించాలంటే కుతూహలంతో గీతా వ్యాఖ్యానం రచిస్తున్నట్లుగా ఈ వ్యాఖ్యానము అల్పజ్ఞులైనటువంటి వారికి కూడా ఆనందాన్ని ప్రసాదిస్తుందని వాగ్దానం చేశారు. తర్వాత భగవద్గీతపై వెలువడినటువంటి సంస్కృత వ్యాఖ్యానాల్లో భాష్యోత్కర్ష దీపిక కూడా ప్రసిద్ధమైనది. దీనిని ధనపతి సూరి గారు రచించారు. ఇక తర్వాత శ్రీ బెల్లంకొండ రామరాయ కవి గారు రచించారు భాష్కార్య ప్రకాశము అనేటువంటి ఒక గీతా వ్యాఖ్యానము. ఇది కూడా ఒక అద్భుతమైనటువంటి అద్వైత వ్యాఖ్యానము. వీరు సుమారు 125 ఏళ్ల క్రితం గుంటూరు జిల్లాలో పమిడిపాడులో ఉండేవారట. వీరు ఆచార్యుల వారి వలె తక్కువ కాలం జీవించారు. 38 సంవత్సరాలే బ్రతికారు. సుమారు 100కు పైగా సంస్కృతంలో గ్రంథాలు కూడా రచించారు. అవన్నీ కూడా అద్భుతమైనవి. వీరి పాండిత్య ప్రతిభను గుర్తించినటువంటి పండిత ప్రపంచం వీరిని అభినవ శంకరులు అని కూడా కీర్తించింది. ముఖ్యంగా వీరి గీతా వ్యాఖ్యానము జటిలమైనప్పటికీ కూడా రసవత్తరంగా ఆసక్తిగా ఉంటుంది.
వీరు భాష్కార్య ప్రకాశములో గీతా వ్యాఖ్యానానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో విశిష్టాద్వైత ఆచార్యులైనటువంటి శ్రీ మద్రమానుజ భాష్యాన్ని నిశితంగా విభజించడానికి కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చారు. అలాగే శ్రీ వేదాంత దేశికులు అద్వైతంపై లేవనెత్తినటువంటి ఆక్షేపణలు కూడా తీవ్ర స్వరంతో ఖండించారు. వీరు గొప్ప రామభక్తులు, హయగ్రీవోపాసకులు. ఇలా అనేక మంది ఎన్ని భాష్యాలు రాసిన శ్రీ శంకరాచార్యుల వారి అంతకంతకు మిక్కిలి ముఖ్యమైనటువంటిగా ప్రపంచంలో ప్రఖ్యాతి పొందినటువంటి వ్యాఖ్యానము. రేపటి నుంచి ఈ వ్యాఖ్యానం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.